హలో అండి, welcome back to Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ ఈరోజు అయితే మనం Panchaloham bangles చూద్దామండి. ఉన్నంత వరకు నేను చూపించేస్తాను. 24, 26, 28 అయితే మ్యాక్స్ ఉన్నాయండి. అండ్ నేను వేసుకునే బ్యాంగిల్ రీసెంట్గా రీస్టాక్ అయింది కదండి. సో 24, 28లో కావాలి అని అంటే బుక్ చేసుకోండి. జస్ట్ 2 2 పేర్స్ ఉన్నాయి. అండ్ 26లో అయితే స్టాక్ అయిపోయిందండి. నేను మళ్ళీ రీస్టాక్ ట్రై చేస్తాను. ఈ మోడల్ వెంటనే అయిపోతుంది. ఓకే, సో 24, 28 కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. And thank you so much for supporting అండి అందరికీ. ఓకే, అండ్ పేరు పేరున ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ లైక్ కూడా ప్లేస్ చేసి లైక్ నెంబర్ కమెంట్లో వేసేయండి. గివ్ అవే తీసినప్పుడు గెలుచుకునే అవకాశం అయితే ఉంటుందండి. అండ్ ఈరోజు అయితే మనం బ్యాంగిల్స్ చూద్దాము. ఇవి వచ్చేసి ప్యూర్ Panchaloham, ఎటువంటి పాలిష్ లేదండి బయట. అండ్ మీకు యూజ్ చేసే కొద్దీ షైనింగ్ వస్తుంది. అండ్ బాడీలో హీట్ ఎక్కువైనా లేదంటే బయట వేడి క్లైమేట్ బట్టి మీ వాటర్ బట్టి ఏదైనా సరే డిపెండెన్స్ ఉంటుందండి. ఎప్పుడైనా అబ్జార్బ్ చేసుకుని హీట్ని అబ్జార్బ్ చేసుకుని డార్క్ అయ్యే ఛాన్స్ ఉందండి. అబ్జార్బ్ చేసుకుని డార్క్ అయ్యేవే Panchaloham. ఓకేనా? అప్పుడు మీరు లెమన్ are చింతపండుతో వాష్ చేసేసుకుంటే రెగ్యులర్ షైన్ అనేది వచ్చేస్తుంది. మళ్ళీ ఎప్పుడైనా వేడి పెరిగినప్పుడు డార్క్ అవుతే మనకి గోల్డ్ అని కూడా అంతే కదండి, డార్క్ అవుతుంది కదా వేడిని అబ్జార్బ్ చేసుకుని, సేమ్ అదేవిధంగా డార్క్ అయితే అవుతాయండి. ఓకే, మీ బాడీలో వేడి పెరిగినప్పుడు. సో అలాంటి సమయంలో మీరు ఎప్పుడు వాష్ చేసేసుకుంటే రెగ్యులర్ షైన్ అనేది వచ్చేస్తుంది. అండ్ నాకు అయితే ఎప్పుడు అవ్వదండి. ఎప్పుడైనా వేరే ప్లేస్ చేంజ్ అయినప్పుడు వేడి పెరిగినప్పుడు అయితే ఎప్పుడో అవుతుంది. కొంతమందికి అసలు అవ్వదు. సో మీరు మీ బాడీని బట్టి మీకు తెలిసిపోతుందండి. ఇవి Panchaloham వాడితే చాలా మంచిదని చెప్తారు కదా, గుడ్ వెల్త్ సంగతి తర్వాత పెడితే హెల్త్ కోసం అయితే కావాలి అనుకునే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. ఇవి స్నానం చేయాల్సినప్పుడు లేదంటే ఏమైనా తోమినప్పుడు వాటర్ తగిలినప్పుడు తీయాల్సిన పని అయితే లేదండి. వాటర్లో యూజ్ చేసేయచ్చు, హాట్ వాటర్ యూజ్ చేసేయచ్చు. అండ్ డైలీ కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఓకేనా? మనకి డైలీ వచ్చేస్తాయి లైక్ గోల్డ్ లాగా అనమాట. బయట ఎటువంటి పాలిష్ లేదు. మాకు 6 నెలల్లో పాలిష్ పోతుంది అండి అని అడుగుతూ ఉంటారు. బయట ఎటువంటి పాలిష్ లేదండి పోవడానికి. అండ్ కాంపోజిషన్ బట్టి మీకు కలర్ అనేది ఉంటుంది. కొన్ని కొంచెం రెడ్ కలర్, కొన్ని గోల్డ్ షైన్, గోల్డ్ షైన్ వచ్చేవన్నీ కూడా మనకి బ్రాస్ కాంపోజిషన్ ఎక్కువ ఉంటే అలా ఉంటుంది. ఓకేనా? ఇదండి మొత్తం అయితే నేను ఒక్కొక్క డిజైన్ విత్ ప్రైస్ చూపిస్తాను. సో నచ్చిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉందండి. 24, 26 అండ్ న్యూ స్టాక్ కూడా వచ్చింది కదా. సో అన్నీ నేను చూపించేస్తాను. కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఓకేనా? మెట్టెలు కూడా న్యూ స్టాక్ వచ్చాయండి. మనం ఆఫర్లో పెట్టాం కదా, అంత ఓల్డ్ ఏది అయిపోయింది, న్యూ డిజైన్స్ అయితే వచ్చాయి, అవి కూడా చూపించేస్తాను. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ మోడల్ 24లో అయితే అవైలబుల్గా ఉంది. 4 వస్తాయండి ఇలా.
ఓకే, మధ్యలో ఒక అటాచ్మెంట్ అయితే ఉంటుంది, చూసుకోండి. ప్రతి బ్యాంగిల్కి ఉంటుందండి ఇవి అతుకులు, అంతే. హ్యాండ్మేడ్ చేస్తారు కదా. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 2-4 సైజ్ అండి. అండ్ మీకు సైజ్ చార్ట్ బట్టి ఎగ్జాక్ట్గానే వస్తాయండి. సో 5.6 అలాగా మీకు నెక్స్ట్ సైజ్ కావాలి అనుకునే వాళ్ళు నెక్స్ట్ సైజ్ ప్రిఫర్ చేయొచ్చు. ఇదైతే మీకు 4 bangles 599 freeshipping అండి. అదే సింగిల్ పేర్ కావాలి అని అంటే 350 పడుతుంది. మీకు 4 bangles 599 with freeshipping. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా, 2-4 సైజ్ అండి. ఇలా 599 freeshipping. Screen shot తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇవి వచ్చేసి లక్ష్మీ అమ్మవారి బ్యాంగిల్స్ అండి. గోల్డ్లో చూస్తాం కదా, సో సేమ్ డిజైన్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకొని మీకు స్కేల్తో కూడా చూపిస్తున్నాను చూడండి. 2-4 ఎగ్జాక్ట్ వస్తాయండి. మనకి మ్యానుఫ్యాక్చరింగ్లో వచ్చినవే మేము పంపిస్తాం. వీటిలో చిన్న సైజ్ పంపించడానికి ఏముంటుంది చెప్పండి. 5.6 to 7 ఉంది కదా ఎగ్జాక్ట్ సైజ్. సో 4 బ్యాంగిల్స్ వస్తాయండి, 599 freeshipping. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా, 2-4 సైజ్. నెక్స్ట్ మనకి 2-4లోని ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పేర్స్ ఉన్నాయండి మీకు. సో కొన్ని 2-2 అలా మాత్రమే ఉన్నాయి. అండ్ ఫాస్ట్గా కావాలి అనుకునే వాళ్ళైతే మిస్ చేసుకోవద్దు. ఓకే, ఇదిగోండి ఇవి కూడా సన్నగా వస్తాయి. కొన్ని వచ్చి బ్రాడ్గా నచ్చే వాళ్ళు బ్రాడ్గా ప్రిఫర్ చేయొచ్చు. ఇలా వస్తాయండి. సో ఇది కావాలి అని అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 599 freeshipping. Okay, ఇలా ఎస్ డిజైన్ లాగా వచ్చింది చూసారు కదా. 2-4 2-4 అండి. నెక్స్ట్ మనకి ఇది కూడా మీకు ఇదే ఆఫర్లో ఇస్తున్నాను. ఇవి 660 కదా. సో నచ్చితే కనుక ఒకటే సెట్ ఉందండి, 4 బ్యాంగిల్స్. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చక్కగా లైఫ్ టైం వాడేసుకోవచ్చు మీరు. ఓకే, 599 freeshipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చినట్లయితే. ఇవి మీరు రీస్టాక్ చేస్తే మేము వెయిట్ చేస్తాం అనుకునే వాళ్ళు కూడా బుకింగ్ చేసుకోవచ్చు అండి. బట్ అప్పుడప్పుడు టైం పడుతుంది, మ్యానుఫ్యాక్చర్కి టైం ఇవ్వాలి కదా మనం. ఓకే, ఈ బ్యాంగిల్స్ ఎస్ మోడల్ అండి. ఎస్ మోడల్ సింగిల్ పేర్ మాత్రమే ఉంది. ఇది వచ్చేసి మనకి 350 freeshipping. ఒకటే పేరు ఉందండి. నచ్చిన వాళ్ళు ఫటాఫట్ బుక్ చేసేసుకోండి. ఒకటి 1 or 2 ఉన్నాయి. ఎస్ మోడల్ వస్తుంది. ఇదంతా చాలా ట్రెండింగ్, ఎప్పుడూ కూడా మూవ్ అయ్యే డిజైన్ అండి. అండ్ మీకు చక్కగా యూజ్ చేసే కొద్దీ షైనింగ్ అనేది వచ్చేస్తుంది. అండ్ ఇది ఇంకొక డిజైన్ అనమాట. ఇదిగోండి. ఓకేనా, 2-4 ఇది అన్నీ కూడా 2-4 350 freeshipping. Screen shot తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా 350 freeshipping, 24 అండి, 350 freeshipping. And ఇవి వచ్చేసి 4 బ్యాంగిల్స్ అండి. 4 బ్యాంగిల్స్ మోడల్ కదా, 4 బ్యాంగిల్స్ని ఒక్క బ్యాంగిల్ లాగా అటాచ్ చేశారు. సో ఇది మనకి కాస్ట్ అయితే పడుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 24. అండ్ వీటి సైజ్ అయితే నేను చూపిస్తాను. ఓకేనా, ఇదిగోండి ఇలా ఉంటుంది. యాక్చువల్లీ ఇది కరెక్ట్ సైజు మీకు కొంచెం మంచిగానే వచ్చింది. సైజ్ అనేది 5.8 వరకు కూడా వచ్చేసిందండి. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా, 24 వాళ్ళకి చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి మంచి ప్రైస్ 499 freeshipping అండి. స్క్రీన్ షాట్ తీసేసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. 499 దట్టు మీకు మంచి ప్రైస్ అనమాట. ఇది 600 అది 2 బ్యాంగిల్స్ 2 2 కదా, సో మీకు 499కి వస్తుంది. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. సింగిల్ సెట్ అయితే ఉందండి. ఓకేనా, చక్కగా సేల్ ప్రైస్. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటాయి. ఓకే, ఇట్లా ఒక్క బ్యాంగిల్ చూపిస్తున్నాను చూడండి. డిజైనర్గా కాలేజ్ గోయింగ్ లేదంటే ఆఫీస్ వేర్ అలా కావాలి, కొంచెం ఎప్పుడు రెగ్యులర్ మోడల్ కాకుండా డిఫరెంట్గా కావాలి అని అనుకుంటే ప్రిఫర్ చేయొచ్చండి. ఓకేనా, 499 freeshipping, 24 size. Next మనకి 24లోనే కొంచెం డిఫరెంట్ మోడల్ అండి, చూసుకోండి, బాగుంటుంది, బ్రాడ్గా కూడా ఉంటుందండి. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. 24 సైజ్. ఇది వచ్చి మనకి 380 పడుతుందండి, 30 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. ఓకే, బేస్డ్ ఆన్ కాంపోజిషన్ బట్టి అలా మనకి ప్రైసింగ్ చేంజ్ అవుతుంది కదా. సో ఈ డిజైన్లో కావాలి మాకు అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చండి. మంచి పీస్, లుక్ వైజ్ కూడా ఇదిగోండి చూసుకోవచ్చు. ఓకే, ఎలా ఉన్నాయి. అండ్ ఇది నేను డైలీ యూజ్ చేసే బ్యాంగిల్ అండి. చూసారు కదా, మనకి చక్కగా యూజ్ చేసే కొద్దీ షైనింగ్ అనేది పెరుగుతూ ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చినట్లయితే. అండ్ ఇవి కూడా అండి. ఓకే, 24లో సేమ్ 380 ప్రైస్ ఈచ్ పేర్. ఓకేనా, సో ఇవి కావాలి అని అనుకునే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చు. ఇవి డిజైన్ అండ్ ఇవి తాడు ప్యాటర్న్వి. సో ఎక్కువ మూవ్ అవుతూ ఉంటాయి కదా, సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా, నెక్స్ట్ ఇవి కూడా అండి ఒక డిజైన్. ఇవి జస్ట్ 350 పేర్ 350నే పడుతుందండి. స్క్రీన్ షాట్ తీసుకొని కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా, ఇదిగోండి.
24 సైజ్ అండి. నెక్స్ట్ మనం 26 అయితే చూసేద్దాం. నెక్స్ట్ ఇవి వచ్చేసి 26 సైజ్ అండి. 26. సో ఇలా ఉంటాయి. 24లో కూడా చూసాం కదా. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 599 with freeshipping. ఓకేనా? 26లో ఇది కూడా మనకి 26 అండి. 26 size, 350 freeshipping. Screen shot తీసుకోండి. 350 freeshipping, 26 size. Next వచ్చేసి మనకి ఇది కూడా 350 అండి. ఇవి వచ్చేసి 24లో ఉన్నాయి, 26లో సింగిల్ సింగిల్ పేర్ ఉన్నాయండి. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 350 with freeshipping. ఇదిగోండి, ఇలా మనకి ఇలా హార్ట్ సింబల్లా వస్తుంది. ఓకేనా? 26 24. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా 350 అండి. 2 బ్యాంగిల్స్ మాత్రం ఉన్నాయి. సో కాలేజ్ గోయింగ్ అలా వేసుకుంటామని అనుకునే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. 350 freeshipping. Size చూసుకోండి. ఓకే, 6 సెంటీమీటర్స్ ఎగ్జాక్ట్లీ ఉంది కదా. 26. సో నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. అండ్ ఇది కూడా అండి, ఇవి కూడా 22. ఇలా కాలేజ్ వాళ్ళకి మాకు సన్నగానే కావాలి అనుకునే వాళ్ళు ఇలా ప్రిఫర్ చేయొచ్చు అండి. ఓకేనా? 22 ప్రిఫర్ చేయొచ్చు. డిఫరెంట్ డిజైన్ కదా. పేర్ వచ్చి 350 పడుతుంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ ఇది ఒకటి, ఇవి కూడా మనకి సన్నగా వస్తాయండి. 4 బ్యాంగిల్స్, మరీ అంత సన్నగా కాదు, ఇందాక చూసాం కదా, అంత బ్రాడ్గా కాకుండా మనకి మీడియం సైజులో వస్తాయి, చక్కగా ఉంటాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 599 freeshipping. Screen shot తీసేసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. 599 with freeshipping. చక్కగా మనం యూజ్ చేసే కొద్దీ గోల్డ్ లాగా మనకి షైనింగ్ అనేది వచ్చేస్తుంది. ఓకే, అండ్ దీంట్లోనే 26 సైజ్ అండి. ఇవి 24 అండ్ 26 రెండిట్లోని అవైలబుల్గా ఉన్నాయి. ఇవైతే ఇట్లా కర్వ్ లాగా వస్తుందండి. చూసారా, ఎగ్జాక్ట్ సైజ్ ఉంది. 26 సైజ్ చూసుకోండి. 24 అండ్ 26. స్క్రీన్ షాట్ తీసేసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకే, ఈచ్ పేర్ 380 పడుతుందండి. ఓకేనా?
చక్కగా ఉంటాయి. చాలా డిజైనర్ ప్యాటర్న్ లాగా కావాలి అని అనుకుంటే ప్రిఫర్ చేయండి. అండ్ ఈ డిజైన్ 24లో చూపించాం కదా, సో 24, 26, 28 కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మనకి పేర్ 380 freeshipping పడుతుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. తాడు ప్యాటర్న్ ఎక్కువగా మూవ్ అయ్యే ప్యాటర్న్ అనమాట, అందరికీ తెలుసు కదా. సో మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి 28 అండి. 28లో ఇవి ఒకటి అవైలబుల్గా ఉన్నాయి చూడండి. మనకి ఇవి చాలామంది అడుగుతూ ఉంటారు ఈ ప్యాటర్న్. ఇవి చూసుకోండి, చాలా బాగుంటాయి. ఇలాంటివి కావాలి అనుకునే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చండి. ఇది వచ్చేసి మనకి 28 అండ్ 24 2 సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో అలాగా వచ్చాయండి. నేను పెట్టాను. సో నేను మేకింగ్ నుంచి రాగానే 26 కూడా చేద్దాము, ఓకేనా, తెప్పిస్తానండి. ఇప్పుడైతే 24 అండ్ 28 అవైలబుల్గా ఉన్నాయి. 4 బ్యాంగిల్స్ మీకు 599 విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి, ఓకేనా. సో నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇది వచ్చేటప్పటికి 28, ఇవి కూడా సేమ్ అండి. 24 అండ్ 28 సైజులో అవైలబుల్గా ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. 4 బ్యాంగిల్స్ వచ్చేస్తాయండి. అండ్ డిజైన్ కూడా చెక్ చేసుకోవచ్చు. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి, ఓకేనా. 599 freeshipping, pure Panchaloham, బయట ఎటువంటి పాలిష్ లేదండి, డైలీ వాడేసుకోవచ్చు. ఇవన్నీ 28 సైజెస్ అండి. 350 freeshipping, 350 freeshipping. ఒక్కొక్క పేర్ మాత్రమే ఉన్నాయి, మీకు మంచిగా వస్తున్నాయి కాబట్టి సో మిస్ చేయొద్దు. ఇదొక ప్యాటర్న్, ఇలా హార్ట్ సింబల్ లాగా వస్తుంది కదా, ఓకే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది చిన్న థిక్నెస్ అంతా ఒకేలా ఉంటుందండి, కానీ కొంచెం డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. మనకి ప్రింటింగ్ అనేది వేస్తారు కదా. ఇది వచ్చేసి ఫిష్ మోడల్, ఓకేనా. 350 freeshipping అండి, 28 సైజ్, ఓకే. స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ఏది నచ్చితే అది, ఓకేనా. నెక్స్ట్ మనకి పంచలోహంలో తాళీ చైన్ అయితే రీస్టాక్ అయిపోయిందండి. Panchaloham ఎటువంటి పాలిష్ అయితే ఉండదు, థిక్నెస్ ఉంటుంది, వెయిట్ ఉంటుందండి. మీకు బెస్ట్ ప్రైస్, సో డైలీ వాడేసుకోవచ్చు. చూసుకోండి, 24 ఇంచెస్ అండి, 24 ఇంచెస్ చైన్, అచ్చం గోల్డ్ లాగా అయితే వచ్చేసిందండి. సో మీకు కాంపోజిషన్ బట్టి కాస్ట్ ఉంటుంది కదా, సో మంచి కాస్ట్లోనే మీకు వచ్చింది, గోల్డ్ లాగా వాడేసుకోవచ్చు. ఇదిగోండి 24 ఇంచెస్, ఓకేనా. చాలా బాగుందండి, మరి సన్నగా లేదు, అలా అని అంత థిక్నెస్ అయితే లేదు, బట్ వెయిట్ వస్తుందండి. Panchaloham అంటేనే మనకి ప్యూర్ Panchaloham వెయిట్ వస్తుంది కదా, చూసుకోండి ఈ థిక్నెస్.
జీరా చైన్ ప్యాటర్న్ అండి, చూసుకోవచ్చు. 24 ఇంచెస్ ఓన్లీ ఈ చైన్ ప్యాటర్న్ మాత్రమే రీస్టాక్ వచ్చింది. నచ్చిన వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. లుక్ వైజ్ బాగుంటుంది. ఈ ప్యాటర్న్ నచ్చే వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. తాళీ చైన్స్ మనకి డైలీ వాడుకునేవి కదా. ప్యూర్ Panchaloham, బయట ఎటువంటి పాలిష్ అయితే లేదండి. సో నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మాకు పాలిషింగ్లోనే కావాలి అని అనుకునే వాళ్ళు చెప్పచ్చండి. ప్రీ బుకింగ్ చేసుకుంటే మేము పాలిష్ వేయించి ఇస్తాము. మాకు ఓన్లీ పాలిష్తోనే కావాలి అనుకునే వాళ్ళకి. ఓకే, ఇది వచ్చేసి మనకి 1350 freeshipping అండి. ప్యూర్ Panchaloham వస్తుంది, థిక్నెస్ వస్తుంది. ఓకేనా, డైలీ వాడేసుకోవచ్చు. స్నానం చేసినప్పుడు మైక్రో ప్లేటింగ్ వస్తే బయట పాలిషింగ్ స్నానం చేసినప్పుడు అలా తీసేయాలి కదా. సో తీసేయకపోతే 6 నెలలే వస్తుందండి. బట్ ఇది అలా కాదు, లైఫ్ టైం అనేది వచ్చేస్తుంది. అరిగిపోవటం తప్ప గోల్డ్ లాగా డైలీ వాడేసుకోవచ్చు అండి. సో చాలా చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 1350 విత్ freeshipping తాళీ చైన్. ఓకేనా, వెయిట్ ఉంటుందండి. అదే మనకి కాపర్ బేస్డ్ మైక్రో ప్లేటింగ్ అయితే ఈ వెయిట్ రాదనమాట, లైట్ వెయిట్లో వచ్చేస్తాయి. ఓకే, ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుంది. నచ్చిన వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేసి మనకి పంచలోహంలో బ్లాక్ బీడ్స్ అని అడుగుతూ వస్తున్నారండి. సో ఇదిగోండి తీసుకొచ్చేసాం. పెద్ద సైజ్ పెండెంట్ అండి, Panchaloham పెండెంట్. Panchaloham గట్టి మెటల్ పైన మనకి మైక్రో ప్లేటింగ్ అనేది వస్తుంది. అండ్ లుక్ వైజ్ అయితే చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి copper based with micro plating black beads అనమాట. ఓకే, ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది. అండ్ టోటల్ లెంత్ కూడా మనకి పెద్దగా వస్తుందండి. ఈ పెండెంట్కి మనకి ఇట్లా వస్తుంది 24 26 ఇంచెస్ చైన్ అండి. అండ్ టోటల్గా అయితే మీకు 28 అబోవ్నే వచ్చేస్తుంది. ఓకేనా, చూసుకోండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. Panchaloham పెండెంట్తో పెద్ద బ్లాక్ బీడ్స్ అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది మనకి పెద్ద సైజ్ పెండెంట్ కదా. సో లుక్ వైజ్ అయితే మీకు ఇలా ఉంటుంది. పెద్ద సైజ్ పెండెంట్ కదండి. సో బాగుంటుంది చూడటానికి. లాంగ్ కూడా వచ్చేసింది కాబట్టి నచ్చిన వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చండి. అండ్ చైన్ ప్యాటర్న్ కూడా చూసారు కదా. సో ఇంకా బ్యాక్ ఉంది. టోటల్గా మీకు 28 ఇంచెస్లో వచ్చేస్తుందండి. సో నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 880 with freeshipping, 880 freeshipping అండి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదండి, గాడ్ మోటివ్లో కావాలి అని అనుకుంటే ఈ పెండెంట్ చూడొచ్చు. ఓకే, లక్ష్మీ అమ్మవారి పెండెంట్.
Panchaloham with back chain same length వచ్చేస్తుందండి. ఇందాక చూసాం కదా, సేమ్ 26 to 28 inch లెంత్లో వచ్చేస్తుంది. ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది. హాఫ్ వచ్చి మనకి బ్లాక్ బీడ్స్తో. ఓకే, మీకు వేసి చూపిస్తాను, సో ఐడియా అయితే వస్తుందండి. లుక్ వైజ్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో నచ్చిన వాళ్ళైతే బుక్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి లుక్ వైజ్ చూసారు కదా, చైన్ ప్యాటర్న్ అండ్ పెండెంట్ మనకి ఇలా అయితే ఉంటుందండి. సో నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మనం ఇది తీసి లేదంటే వేరే పగడాలు అలా కూడా పర్ల్స్కి వాటికి కూడా పెండెంట్ని అటాచ్ చేసుకోవచ్చు అండి. బిగ్ సైజ్ మాకు Panchaloham పెండెంట్స్ కావాలి అని అనుకుంటే చక్కగా బుక్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి 799 విత్ freeshipping లో వస్తుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. Okay, 799 with freeshipping Panchaloham pendant. Next వచ్చేసి మనకి జెంట్స్ కడ అండి, రీస్టాక్ వచ్చేసింది. సో అడిగిన వాళ్ళు అందరూ కూడా చక్కగా బుక్ చేసేసుకోండి. మనం జెంట్స్ హస్బెండ్ కావచ్చు, ఫాదర్ కావచ్చు, ఎవరికైనా పిల్లలకైనా సరే గిఫ్ట్ చేద్దాము అనుకున్నా, లేదంటే ఆరోగ్యపరంగా ఇద్దాము అని అనుకున్నా సరే ఇది ఒక మంచి గిఫ్ట్ అండి. ఓకే, Panchaloham వెయిట్ వస్తుంది, థిక్నెస్ వస్తుంది, అచ్చం గోల్డ్లా ఉంది చూసారు కదా, చాలా బాగుంటుందండి. ఎవరైనా వేసేసుకోవచ్చు. మనం ఓపెన్ చేసుకోవచ్చు అండి. ఇలా సైడ్కి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి వేద్దాం అనుకునేటప్పుడు ఇలా అయితే ఓపెన్ చేయొద్దు. ఏ ఓపెనబుల్ కడాస్ అయినా సరే సైడ్కి ఓపెన్ చేసుకుని వేసేసుకోవచ్చు. అండ్ మీరు చూసుకోండి, క్వాలిటీ వైజ్ థిక్నెస్ వస్తుందండి, చాలా చక్కగా ఉంటుంది అండ్ మంచి ప్రైస్లో కూడా వస్తుంది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. 399 విత్ freeshipping అండి, ఓపెనబుల్ కడ. ఓకేనా? వచ్చేసి పంచలోహంలో జుమ్కాస్ అండి. లాస్ట్ వీడియోలో ప్రైస్ చెప్పలేదు కదా, మీకు మంచి ప్రైస్ 1000 అబోవ్ అట్లా కూడా చూస్తాము. రూబీ కలర్ వచ్చినవి దట్టు కూడా చూసుకోండి, కెంపులతో చక్కగా Panchaloham కంప్లీట్ హ్యాండ్ మేడ్ వస్తుందండి. అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది. మనం ఏ గోల్డ్ జ్యువెలరీ కూడా అయినా మ్యాచ్ చేసేసుకోవచ్చు, ట్రెడిషనల్గా ఉంటుంది. అండ్ వెనక చూడండి స్క్రూ కూడా చాలా చక్కగా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ ఇలా అటాచ్డే వస్తాయండి jumka. ఓకే, మనకి నా 2 ఫింగర్ సైజ్లో, అంటే మరి అంత పెద్దగా కాదు అంత చిన్నగా కాదు, మీడియం సైజ్లో అయితే వచ్చేస్తాయి. చూడండి అచ్చం గోల్డ్ లాగా ఉంది కదా. సో వీటి ప్రైస్ వచ్చేసి మనకి 699 freeshipping అండి. నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? 699 సేమ్ యాజ్ గోల్డ్ ఉంటాయి పంచలోహంలో జుమ్కాస్. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఇవి కూడా పంచలోహంవేనండి. Panchaloham జుమ్కాస్ ట్రెడిషనల్గా చాలా చాలా బాగున్నాయి చూసారా. బ్యాక్ సైడ్ అయితే స్క్రూ వచ్చి ఇట్లా వస్తుందండి.
మొత్తం మాకు పచ్చల్లో కావాలి. పచ్చలుతో తీసుకున్నప్పుడు ఏంటంటే ఎనీ కలర్కి మ్యాచ్ అయిపోతుందండి ఈ జుమ్కాస్. ఎంత చక్కగా ఉన్నాయో చూసారు కదా. అండ్ క్వాలిటీ వైజ్ కానీ మొత్తం మనకి ఇలా పర్ల్ అయితే హ్యాండ్మేడ్ వస్తుందండి, చేత్తో చుడతారు. ఓకే, అండ్ ఇది వచ్చేసి మనకి మీడియం సైజ్ అండి. 780 freeshipping లో వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేసేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే అండ్ ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అండ్ లైక్ చేసి లైక్ నెంబర్ కమెంట్లో ప్లేస్ చేస్తే గివ్ అవే గెలుచుకునే అవకాశం కూడా ఉంటుందండి. 100 లైక్స్కి నెక్స్ట్ వీడియోలో గివ్ అవే తీస్తాము. ఓకేనా? లుక్ వైజ్ చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో. నచ్చిన వాళ్ళు ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి రూబీ అండి. చూసారా, ఇవి కూడా కొంచెం పెద్ద సైజ్ అనమాట. jumka సైజ్ కానీ పెద్దగా వస్తుంది. ఇట్లా రూబీలో ఇష్టపడే వాళ్ళు ఇవి ప్రిఫర్ చేయొచ్చండి. ఇదేంటంటే 4 లైన్స్ ఆఫ్ స్టోన్స్ వచ్చాయి, బిగ్ సైజ్ జుమ్కాస్ వస్తాయి. రూబీ నచ్చే వాళ్ళు ఇవి ప్రిఫర్ చేసేయచ్చు. బట్ చాలా మంచి రివ్యూస్ ఉన్న జుమ్కాస్ అనమాట. రీస్టాక్ <laughs> అవుతూనే ఉంటాయి ఎప్పుడు. Panchaloham జుమ్కాస్, Panchaloham ఇష్టపడుతుంటారు కదా, మన గోల్డ్ వాటికి చక్కగా మ్యాచ్ చేసేసుకోవచ్చు. సో బిగ్ సైజ్ జుమ్కాస్ కావాలి మాకు, బ్రాడ్గా jumka సైజ్ చూసారు కదా, గ్రీన్ కంటే పెద్దవన్నమాట. సో ఇవి కావాలి అనుకునే వాళ్ళు ఇది స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. 850 freeshipping అండి. మంచి పీస్ మీకు మంచిగా బెస్ట్ ప్రైస్లో వస్తుంది. స్క్రూ బ్యాక్ వచ్చింది చూసారు కదా, అటాచ్డ్ జుమ్కానే వచ్చేస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లేదు మాకు మల్టీ కలర్ కావాలి అని అనుకుంటే ఇది ప్రిఫర్ చేయొచ్చండి. ఓకేనా? పైన పీకాక్, కింద ఇది జస్ట్ మనకి కలర్ చేంజ్ అవుతుందండి. ఇది కూడా మీడియం సైజే. ఒకవేళ ఇది కావాలి అని అనుకుంటే ఇది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 780 విత్ freeshipping. ఓకేనా? 780 ఫ్రీ షిప్పింగ్లో చక్కగా చాలా బాగుంటాయండి. మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, ఎంత చక్కగా ఉన్నాయో చూసారు కదా. మీకు దగ్గరగా కూడా చూపించేస్తున్నాను. అచ్చం గోల్డ్ అంటే గోల్డ్ లాగా ఉంటాయి.
నెక్స్ట్ మనకి ఫర్దర్ వీడియోస్లో ప్యూర్ Panchaloham రింగ్స్, మెట్టెలు, బేబీ బ్యాంగిల్స్, లేడీస్ కూడా అన్నీ చూపిస్తానండి, ఎవరు మిస్ అవ్వద్దు.
మనకి ఇవి ప్యూర్ Panchaloham తాళీలో వేసుకునే గోల్డ్ అండి. ఇవి మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇలా వేసుకుంటాం కదా తాళీలో. సో నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీసుకుని బుక్ చేసేసుకోండి. లాస్ట్ వీడియోలో కూడా చూపించాను కదా. ఇదిగోండి, ఇలా మనకు పెద్ద హోలే ఉంటుందండి, పసుపు తాడు గుచ్చుకునేంత పెద్ద సైజ్ హోల్ ఉంటుంది. ఓకేనా? చూసుకోండి. మనకి ఈచ్ పేర్ వచ్చి ఇవి కూడా ఇవైనా సరే ప్యూర్ Panchaloham, ఎటువంటి పాలిషింగ్ లేదండి. పంచలోహంలో ఇలా తాళీ యాక్సెసరీస్ కావాలి అని అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. మీకు 3-4 పేర్స్ అలా బుక్ చేసుకున్న వాళ్ళకి ప్రైస్ అయితే తగ్గుతుందండి. ఇదైతే మనకి ఈచ్ పేర్ 290 freeshipping. ఓకేనా? ఈచ్ పేర్ ఇలా 290 పడుతుంది. అండ్ క్వాలిటీ వైజ్ అయితే మీరు చెక్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఓకేనా?
నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 290 థిక్నెస్ అండ్ వెయిట్ కూడా వస్తాయండి. ఇవి పెద్ద సైజ్ మీకు గుళ్ళు. ఇవైతే జస్ట్ 250 freeshipping అండి. 250 విత్ freeshipping. ఒకవేళ ఇవి కావాలి అని అనుకుంటే ఇది తీసుకోవచ్చు. ఓకే, సో ఇవాళ కలెక్షన్ అయితే ఇదండి. అండ్ నెక్స్ట్ మనము మెట్టెలు ఇంకా లేడీస్ కడ అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. వాళ్ళ లైవ్ అయితే లేదు, వీడియో చేసి పెట్టాను కదా. నెక్స్ట్ కూడా ఇంకొక వీడియో అయితే పెడతానండి. మెట్టెలకి Panchaloham, pure Panchaloham మెట్టెలు న్యూ స్టాక్ అంతా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. And thank you so much for watching అండి అందరికీ కూడా. బాయ్.